హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మీకు చాలా crispy గ టేస్టీగా ఉండే మినప్పప్పు వడల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా దానికోసం ఇక్కడ ఒక నాలుగైదు గంటల ముందే ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకున్నాను. చాలామంది ఒక గంట పాటు నానబెట్టి కూడా మినపప్పు వడల్ని చేస్తూ ఉంటారు. కానీ అలా చేసుకోవడం వల్ల పిండి అనేది మనకి ఒదుగు రాదు, అలాగే పప్పు కూడా కంప్లీట్గా నానదు, కాస్త సైజ్ కూడా పెరగదు. అలా కాకుండా కాస్త ఇలా ఒక అట్లీస్ట్ ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకున్నారంటే పప్పు బాగా నానుతుంది, అలాగే మంచి ఒదుగొస్తుంది. ఇలా నానబెట్టుకున్న పప్పు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మీకు కాస్త వడలు crispy గా రావాలంటే ఒక పిరికెడు బియ్యాన్ని కూడా వేసి పప్పుతో పాటే నానబెట్టుకున్నారంటే చాలా crispy గా టేస్టీగా వస్తాయి. ఇలా తీసుకున్న పప్పుని ఫస్ట్ కాస్త బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి జస్ట్ కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. హై స్పీడ్లో తిరిగి మిక్సీ వేడెక్కుతుంది కదండి, అప్పుడు మనకి ఆ పిండితోటి వడలు చాలా గట్టిగా వస్తాయి. అలా లేకుండా ఇలా కాస్త ఐస్ వాటర్ తోటి మిక్సీ పట్టుకున్నామంటే మనకి ఆ హై స్పీడ్లో కూడా పిండి అన్నది మనకి బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలి పిండి. ఒకవేళ మీ దగ్గర గ్రైండర్ ఉన్నట్టయితే గ్రైండర్లో మెత్తగా చేసుకున్నట్టయితే వడలు ఇంకా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. బట్ మనం ఇలా చేసామంటే మిక్సీ జార్లో పట్టిన పిండితో కూడా వడలు చాలా బాగా వస్తాయి. అలాగే ఇందులోకి మనము కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే రుచికి సరిపడా పచ్చిమిర్చి, అంటే ఎక్కువ కారం తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకుతో పాటుగా ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి, అలాగే ఇందులోకి నేను కొద్దిగా ఒక రెండు టీ స్పూన్ల దాకా ఇడ్లీ రవ్వ కలుపుకుంటున్నానండి. ముందుగానే చెప్పాను కదా, మనము crispy గా రావాలంటే పప్పు నానబెట్టుకున్నప్పుడే ఒక పిరికెడు దాకా బియ్యం కూడా వేసి నానబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ బియ్యం వేయలేదు, అందుకే మనకు పిండి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్ల దాకా ఇడ్లీ రవ్వ వేసి కలుపుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవడం వల్ల మనకి వడలు అనేవి చాలా crispy గా వస్తాయి. ఇలా మొత్తం పిండిని కలుపుకున్న తర్వాత మనము చేతుల్ని కాస్త తడుపుకోవడానికి పక్కన బౌల్లో ఒక వాటర్ పెట్టుకోవాలి. ఇలా మనము మధ్య మధ్యలో వాటర్లో చేతులు తడుపుకునేసి వడలు వేసుకోవడం వల్ల మనకి వడలు అనేవి చేతికి అంటుకోకుండా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనము పిండిని తీసుకుని మధ్యలో ఇలా హోల్ పెట్టుకునేసి ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మీరు కావాలంటే బటర్ పేపర్ పైన లేదంటే అరిటాకు పైన కూడా ఇలా చేయొచ్చు. అలాగే మీకు పిండి మరీ గట్టిగా తడుపుకున్నారంటే మనకి వడలు గట్టిగా వచ్చేస్తాయి. అలాగే ఎక్కువగా తడిగా ఉన్నా కూడా మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి, crispy గా రావు. మీకు ఒకవేళ పిండిలో వాటర్ ఎక్కువైనట్టు అనిపిస్తే కొద్దిగా పొడి బియ్యం పిండిని వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత వడలు వేసుకోండి. అదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, చేతులు కాస్త తడి అనుకుని కొద్దిగా పిండి తీసుకునేసి మధ్యలో హోల్ పెట్టుకునేసి ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. డీప్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకునేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వడలు వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిగా ఉన్నట్టయితేనే మనకి ఈ పిండి అనేది మన ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కాస్త ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలండి. రెండు సార్లు మనము డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి వడలనేవి మంచి కలర్ అలాగే crispy గా వస్తాయి. ముందుగా ఇలా కాస్త లైట్ కలర్ రాగానే తీసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ రౌండ్ కూడా మనం గారెలు వేసేసుకోవాలి. మీకు ఒకవేళ చేతితో వేయడం కాస్త కష్టంగా అనిపిస్తే మనము టీ వడకట్టుకునే స్ట్రైనర్ తీసుకొని కాస్త తడి అనుకునేసి స్ట్రైనర్కి ఇలా కాస్త పిండి పెట్టుకునేసి మళ్ళీ చేతిలో కాస్త తడి అనుకుంటూ మధ్యలో హోల్ పెట్టేసుకుని ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకోవడం కూడా చాలా తేలిక, అస్సలు ఆయిల్ చేతులపైన చిట్లకుండా చాలా ఈజీగా వేసేసేయచ్చు. ఇలా వీటిని కూడా లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకునేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మొత్తం ఒకసారిగా ఆయిల్లో వేసుకునేసి అటు ఇటు టర్న్ చేస్తూ పైన బాగా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆయిల్ని మరీ ఎక్కువగా వేడి చేసేసారంటే పైన కలర్ వచ్చేస్తుంది, బట్ లోపల మాత్రం పిండి పచ్చిగా ఉండిపోతుంది. అందుకే కాస్త మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. ఇలా బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఈ గారెల్ని మీరు పూజలప్పుడు నైవేద్యంగా అలాగే నార్మల్ టైంలో కూడా బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.